బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ వారి ఆర్థిక సౌజన్యంతో ZPHSహైస్కూల్లోని నిరుపేద విద్యార్థులకు 30 సైకిళ్లను పంపిణీ చేసిన ఆర్గనైజేషన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన చైర్మన్ గన్నె వనిత భూమిరెడ్డి మరియు దుబ్బాక ఎంఈఓ జోగు ప్రభుదాస్. సిద్దిపేట మండలం, సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుమ్లపల్లి ప్రభుత్వ పాఠశాలలో చుట్టుపక్కల గ్రామాల నుండి వస్తున్న విద్యార్థిని విద్యార్థులకు రవాణా సౌకర్యాలు సరిగ్గా లేక పాఠశాలలకు చదువుకోవటానికి వస్తున్న విద్యార్థిని విద్యార్థులకు ఇబ్బందులు కలుగుతున్నాయని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు దుబ్బాక MEO Prabhudas best runners organisation వారి దృష్టికి తీసుకొని వెళ్ళగా వారు వెంటనే స్పందించి నిరుపేదలైన విద్యార్థిని విద్యార్థులకు 30 సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ చైర్పర్సన్ గన్నే వనితా భూమిరెడ్డి మాట్లాడుతూ బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ వారి ప్రోత్సాహం చాలా సంతోషకరమన్నారు. అదేవిధంగా ఎంఈఓ ప్రభుదాస్ మాట్లాడుతూ నిరుపేద విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు municipal chairperson Vanitha Bhumireddy, vice chairman అధికం సుగుణ బాలకిషన్, వార్డు కౌన్సిలర్లు ఇల్లందుల శ్రీనివాస్ ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
మరి భువన గారిని కూడా ఈ వేదిక సాదరంగా స్వాగతం పలుకుతా ఉంది. వారికి మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మన కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఆడవీళ్ళ దీవెన అట్టి వాళ్ళ దీవెన అంటారు. మా ఆడవీళ్ళ ఇద్దరు ఎదురు కూర్చున్నారు. మీతో పాటు
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణిం.
దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు. దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు.
దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత బొల్లిత.
విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, ఈ పాఠశాల టీచర్సు, మేడం అందరికీ కూడా నమస్కారాలు.
దుబ్బాక మున్సిపల్ పరిధిలో ప్రాథమిక ఉన్నత పాఠశాలలో జెడ్పిహెచ్ఎస్ దుంపలపల్లి గ్రామంలో ఈరోజు అమెరికా నుండి వచ్చినటువంటి బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు పేద విద్యార్థులను గుర్తించి ఈరోజు సైకిళ్ళను డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే నేను ఈ 4 సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రోగ్రాంలు చేసిన ఈరోజు ఈ స్కూల్లో నిజంగా బల్వంతాపూర్ నుండి కానీ, నరేంగడ్డ నుండి కానీ పిల్లలు నడుచుకుంటూ వస్తే వాళ్ళను గుర్తించి మన ఎంఈఓ గారి ఆధ్వర్యంలో ఇలా పేద విద్యార్థులకు సైకిల్ అందజేయడం ఇలా గొప్ప విషయం. మాట్లాడే మాటల కంటే సహాయం చేసే చేతులు గొప్పవని నిరూపించుకున్నారు ఎన్ఆర్ఐ ఆర్గనైజేషన్ వాళ్ళు. నిజంగా సంతోషకరం. ఇట్లాంటి సహకారాలు మరెన్నో అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని ఆరోగ్యాలతో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విజయ్, మా ఊరు బల్వంతాపూర్. మాకు ఇక్కడికి రావడానికి రోజు నడుచుకుంటూ వచ్చేవారం. మాకు ఏ వసతులు లేకుండే ఎంఓ సార్ గారు బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్స్ అమెరికా వారిని చాలా బ్రతిమిలాడి మాకు సైకిల్ ఇప్పించారు. అందువలన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
ఇంకోళ్ళని మాట్లాడు. ఉన్నటువంటి ZPHSహైస్కూల్లో మరి సైకిళ్ళ పంపిణీ జరుగుతూ ఉంది. మరి ఈ సైకిల్ పంపిణీకి కారణమైనటువంటి బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజర్స్ అమెరికా వారి యొక్క బేస్డ్తో జరుగుతూ ఉంది. వారు ఆర్గనైజేషన్ వల్ల విద్యకు దూరం అయినటువంటి విద్యార్థులు, మాకు ఉన్నటువంటి దుంపలపల్లి పరిధిలో ఉన్నటువంటి బలవంతపురము, నల్లంగడ్డ నుంచి ఆడపిల్లలు మరి పిల్లలు చాలా ఇబ్బంది, పేద విద్యార్థులు సైకిల్ లేక దూరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు చదువుకుంటలేరు అని చెప్పి వాళ్ళకు ప్రోత్సాహంగా వీళ్ళు ఇచ్చేటువంటి సైకిల్ చాలా తోడ్పడతాయి. ఎందుకంటే విద్య కానీ వైద్యం కానీ ఎక్కడైతే విధులుతుందో.
అక్కడ బాగా చదువుంటే ఆ సొసైటీ బాగుపడుతుంది. వాళ్ళు దీన్ని గుర్తించినందుకు, దీన్ని బాగా ప్రోత్సహించినటువంటి మల్లికార్జున గుప్తా గారికి, ముఖ్యంగా మా చెప్పాలంటే మా ఎంఈఓ గారు వచ్చినప్పటి నుంచి పిల్లలకి ఏదో చేయాలని చెప్పి వాళ్ళు ఎంబడి పడి కాలుకు పట్టకుండా కట్టగా తిరిగి ఈరోజు సార్ చేసిండు. మరి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. విలేజ్కి మొత్తం అందరూ సహకారం ఉంటుంది. ఏ విద్యకు సహకరించిన ఎప్పుడు కూడా మర్చిపోదని చెప్పి దుప్పలపల్లి తరఫున అందరి మీద కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. Thank you అండి.
I'm studying in seventh class. మేము మా నల్రేగడ్డ మా ఊరు నుంచి రోజు నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఎంఈఓ సార్ వచ్చి మీరు ఎందుకు నడుచుకుంటూ వస్తుర్రు అనుకుంటూ అడిగేవారు. సార్ మాకు సైకిల్ ఊరికే పంచర్ అయ్యాయి, అటు ఊరికే పంచర్ లేదు అనుకుంటా చెప్పేవాళ్ళం. బెస్ట్ రన్నర్ సార్ బెస్ట్ రన్నర్స్ వాళ్ళని అడిగి బతిమలాడి ఇమ్మన్నాడు. బెస్ట్ రన్నర్ ధన్యవాదాలు.
నర్లేన్గడ్డ, బల్వంతాపూర్ గ్రామాల నుంచి ప్రయాణ సౌకర్యం ఇబ్బందిగా ఉన్నటువంటి విద్యార్థులకు అమెరికా బేస్డ్ స్వచ్ఛంద సంస్థ అయినటువంటి బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 30 సైకిళ్లను బహుకరించడం జరుగుతూ ఉంది. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి నాణ్యమైనటువంటి గుణాత్మక విద్యను ఇక్కడ అభ్యసించి వారి భావి జీవితంలో బంగారు బాటలు వేసుకోవాలని, సత్పౌరులుగా ఎదగాలని, ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి విద్యార్థులకు మా గ్రామ పుర ప్రముఖులు మరియు మున్సిపాలిటీ పుర ప్రముఖుల యొక్క చేతుల మీదుగా ఆ వస్తువులను బహుకరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక 5 సైకిళ్ళు తక్కువ పడిన క్రమంలో మరి గ్రామ మరి నాయకులు బాలకృష్ణ గారు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా 5 సైకిళ్లను ఈ 3-4 రోజుల్లో అందింపజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్కు మరియు పుర ప్రముఖులకు అందరికీ కూడా మా చైర్మన్ గారికి, కౌన్సిలర్ గారికి, గ్రామ విద్యాభిమానులు, ఉద్యోగులు, యువకులు ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పాలుభాగస్తులైనందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
చాలా కన్నుల పండుగ అనిపిస్తుంది. నేను 2001లో సర్పంచ్ ఉన్నప్పుడు ఏ విధంగా అనిపిస్తుంది అదే విధంగా నడుస్తుంది. ఆ రోజు నుంచి కూడా మా కమిటీ చైర్మన్ కావాలన్నా కానీ కమిటీ సభ్యుడు కావాలన్నా కానీ రకరకాలుగా చేసి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటూ ప్రతిదీ డొనేట్ చేసుకుంటూ స్కూల్ డెవలప్ చేసాము. ఇప్పుడు ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారు దీనికి చాలా కృషి చేసిండు. ఒక ఏది స్కూల్ డ్రెస్సులు కానీ ప్లేట్లు కానీ బ్యాగులు కానీ ఆయనతో డొనేట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ ఎవరు మొట్టమొదటి డొనేట్ చేసినా వాళ్ళకి చాలా లక్ష్మీదేవి వరిస్తుంది. అంతేకాకుండా చాలా అదృష్టవంతులు అవుతారు. వీరికి కూడా అమెరికాలో అసోసియేషన్ వారు కూడా ఉన్నత స్థాయిలో ఉండాలని, వారికి కూడా అష్టాఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని నేను మనసారా భగవంతుని కోరుకుంటాను. అంతేకాకుండా ఈ 4 సైకిళ్లను నేను ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి ద్వారా నేను అతి త్వరలో ఈ వారం 10 రోజుల్లో అందజేస్తాను.
ఇదండి, ఇది మా గ్రామానికి ఉన్న స్ఫూర్తి, మా గ్రామానికి ఉన్న బలం.